విజయసాయిరెడ్డి గారు మొత్తానికి అవినాష్ రెడ్డిని అట్లా జగన్మోహన్ రెడ్డిని ఇద్దరిని కూడా వైఎస్ వివేకా కేసులో ఇరికించేశారు. మొన్న వారు ఇచ్చినటువంటి స్టేట్మెంటు గుండెపోటుతో చనిపోయారు అని చెప్పి వైఎస్ అవినాష్ రెడ్డి ఆ పక్కన ఉన్న వ్యక్తికి ఇస్తే ఆ పక్కన ఉన్న వ్యక్తి చెప్పారు అని అన్నారు.
అవును అవును
కానీ పరోక్షంగా అది అవినాష్ రెడ్డే చెప్పారు అని ఆయన చెప్పే ప్రయత్నం చేసేసారు. దాంతో అంటే ఆయన ఏమన్నారు ఒక్కసారి చూడండి, ఒకసారి బయట.
ఇచ్చిన మాట ఆ రోజు ఉదయం ఆయన మరణించినటువంటి రోజు ఎవరో ఫోన్ చేసి అడిగితే నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించింది. వివేకానంద రెడ్డి చనిపోవడం ఏంది, గుండెపోటేంది? ఇమ్మీడియట్గా పులివెందులకి ఫోన్ చేసి అడిగాను అవినాష్ రెడ్డి గారిని, అవినాష్ ఏం జరిగింది, ఇట్లా విలేకరులు అడుగుతా ఉన్నారు ఏంది? ఆ ఫోన్లో నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్నే నేను విలేకరులతో షేర్ చేసుకున్నానే కానీ ఆయన ఎవరికో ఫోన్ ఇచ్చిన మాట వాస్తవం, ఆయన నాకు చెప్పినటువంటి మాట వాస్తవం, అదే విషయాన్ని నేను విలేకరులకు చెప్పినటువంటి మాట వాస్తవం.
ఎంత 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 అబద్ధం అంటే ఆయన చెప్పింది ఇంకొకసారి ప్లే చేయండి, జాగ్రత్తగా వినండి ఆయన చెప్పిన దాంట్లో.
ఆయన మరణించినటువంటి రోజు ఎవరో ఫోన్ చేసి అడిగితే నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించింది. వివేకానంద రెడ్డి చనిపోవడం ఏంది, గుండెపోటేంది?
గుండెపోటు ఏంటి ఫోన్ చేశారు,
ఇమ్మీడియట్గా పులివెందులకి ఫోన్ చేసి అడిగాను అవినాష్ రెడ్డి గారిని, అవినాష్ ఏం జరిగింది, ఇట్లా విలేకరులు అడుగుతా ఉన్నారు ఏంది? ఆ ఫోన్లో నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్నే నేను విలేకరులతో షేర్ చేసుకున్నానే కానీ ఆయన ఎవరికో ఫోన్ ఇచ్చిన మాట వాస్తవం, ఆయన నాకు చెప్పినటువంటి మాట వాస్తవం, అదే విషయాన్ని నేను విలేకరులకు చెప్పినటువంటి మాట వాస్తవం.
రైట్, ఇది కదా ఆయన ఏమన్నారు, గుండెపోటు అని తెలిసి నేను ఫోన్ చేసి అడిగితే ఆ పక్కన ఉన్న వ్యక్తి గుండెపోటు అని చెప్పారని అంటే అప్పటికే ఆయనకి గుండెపోటు అని సమాచారం ఉంది అని చెప్తున్నారు ఆయన. అంటే ఎవరు చెప్పారు ఆయనకి మరి ఆ గుండెపోటు అని? అది చెప్పలా, ఇది చెప్పారు. రెండోది, ఆయన గుండెపోటు అని సమాచారం తెలిసిన వెంటనే ఆయన చెప్పలా, ఆయన మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చిన తర్వాత కలిసి బయటకు వచ్చిన తర్వాత మళ్ళా గుండెపోటు, ఆయన ఉత్తమ నాయకుడు, ఆయన గొప్ప నాయకుడు అని చెప్పారు. అసలు విషయం ఏంటంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారు వైఎస్ఆర్ రెడ్డి గారి మీద చాలా తీవ్రంగా ఒక సందర్భంలో ఫైర్ అయ్యారు. ఎన్నికల సందర్భంగా కడప జిల్లాకు వచ్చి వైఎస్ వివేకానంద రెడ్డి గారు లేకుండా ఆయన మీటింగ్ నిర్వహించారు. దాంతో ఆ విషయం తెలిసి జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేసి ఆయన క్లాస్ పీకి వార్నింగ్ ఇచ్చారు ఒక రకంగా, వైఎస్ వివేకానంద రెడ్డి నువ్వు అసలు ఎట్లా వస్తావు, నాది నా జిల్లాలోకి వచ్చి నువ్వు ఎట్లా మీటింగ్లు పెడతావు అని చెప్పి నీకు వార్నింగ్ ఇచ్చారు.
ఓకే
ఇచ్చి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పోయి ఆయన కోప్పడ్డారు, అసలు ఎట్లా వస్తాడు, ఎట్లా మీటింగ్ పెడతాడని. సరే, ఇది అంశం ఒక వదిలేదు. దాదాపుగా ఆ రోజు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపబోతున్నారని ఇరవై మందికి పైగా ఆ రోజు తెలుసు అంటండి. అది
ఆ ఊళ్ళో
Hyderabad లో వాళ్ళకి కావచ్చు, అక్కడ ఉన్న వాళ్ళకి కావచ్చు, ఇరవై మందికి పైగా తెలుసట.
అక్కడ ఉన్నారు
ఆ స్కెచ్ మనం ఇప్పుడు వస్తున్నటువంటి కొత్త అంశం ఏంటంటే, ఇటీవల ఎవరైతే వైఎస్ సునీత అట్లాగే వాళ్ళ భర్త ఇద్దరు రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు కూడా కంప్లైంట్ ఇచ్చారు.
రాజశేఖర్, యా
ఎవరికి?
ఇందులో అవినాష్, యా అవును, మళ్ళీ ఇల్లు ఇచ్చారు.
పులివెందుల ఎస్పీకి దీని మీద విచారణ జరిపించండి.
అవును,
ఆ విచారణలో కొత్త అంశాలు బయటకు వస్తున్నాయి. ఆ అంశాలు ఏంటంటే, విచారణలో బయటకు వస్తున్న అంశాలు, అసలు ఆయన్ని మర్డర్ చేయాలని పదిహేను రోజుల ముందు నుంచి ప్లాన్ జరిగింది. దానికి పథక రచనలు చేశారంట. అసలు పాయిజన్ పెట్టి చంపాలి అని ఒక ఒక ప్లాన్ జరిగిందట. అట్లాగే పైనుంచి బిల్డింగ్ మీద నుంచి తోసి చంపాలి అని చెప్పి ఇంకో ప్లానింగ్ జరిగిందట. కా లారీతో గుద్ది చంపాలి అని ఇంకో ప్లానింగ్ జరిగిందంట. ఈ మూడు ప్లానింగ్స్ కుదరక ఆ రోజు ఇప్పుడు ఎవరైతే ఈ కేసులో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తి, ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి గుండెపోటుని చిత్రీకరిద్దాము, దిండు పెట్టి చంపండి అని చెప్పని చెప్పినటువంటి క్రమంలో ఆ దిండు పెట్టి చంపేటువంటి అంశానికి సంబంధించిన దానికి ఒక టీం రెడీ అయింది. ఆ టీం రెడీ అయిన తర్వాత వాళ్ళందరూ పార్టీ చేసుకున్న క్రమంలో వాళ్ళకి ఒక రకమైనటువంటి అంటే ఆయన రివర్స్ అయితే ఏం చెయ్యాలి అనే దానికోసం ప్లాన్ చేశారు.
ఏం చెయ్యాలి,
అనుకోకుండా ఆయన రివర్స్ అయ్యాడు. ఎరా మీరు ఏమనుకుంటున్నారు అని చెప్పని ఆయన రివర్స్ అయ్యేటప్పటికి అప్పుడు ఆయన మీద ఇక అటాక్ చేయటం మొదలుపెట్టారు.
అటాక్ చేశారు.
ఎప్పుడైతే ఇక ఆయన చం ఇది చేశారో ఆయన చాలాసేపు వాళ్ళ మీద ఆ రివర్స్లో ఉన్నాడు. అప్పుడు ఇక వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక అప్పటికప్పుడు వాళ్ళు ఇవన్నీ రాపీయటం, ఇవన్నీ చేయటం, మనిషిని చిత్రహింసలు పెట్టడం, చంపేయటం ఇదంతా జరిగింది.
అవును,
ఇది గనక ప్లాన్ ఏ, అది గనక మిస్ అయితే, ఏది అక్కడ గనక ఆయన గనక అప్పుడు రివర్స్ అయ్యి బయటికి పరిగెత్తడమో లేక వాళ్ళని కొట్టో లేకపోతే ఇంకోటో అందులో ఉన్నటువంటి వాళ్ళు ఏమైనా భయపడిపోయి వెనక తగ్గటమో జరిగితే, ప్లాన్ బి అదే రోజు నైట్ ఇంప్లిమెంట్ చేయడానికి బయట ఇంకో టీం ఉందంట.
ఓకే ఓకే
చూడండి, ఈ కేసులో బయట ఇంకో టీం ఉందట, రెండో టీము మళ్ళీ అటాక్ చేయడానికి, అది కూడా మిస్ అయితే నెంబర్ త్రీ.
అటాక్ చేయడానికి,
ఈ మూడు స్టెప్స్లో ముగ్గురు రెండు టీంలు అయితే ఉన్నాయి. మూడో టీం ఎవరంటే మెయిన్ టీము.
యా ఓకే వాళ్ళు ఎంటర్ అయిపోతారు.
ఇంకా ఆ మెయిన్ టీం రంగంలో దిగిద్ది.
Yeah B team, C team,
Second team A team, B team, C team. A team లోపల ఉంది, బి టీం బయట ఉంది, రోడ్డు మీద లేకపోతే వాళ్ళ ఇళ్ళ దగ్గర రెడీగా ఉన్నారు. ఇది కాకపోతే సి టీం ఇంట్లో ఉంది, అవసరమైతే సి టీం కూడా బయటకు వచ్చేసారు అనమాట. ఇది ఒక పెద్ద ప్రణాళిక జరిగింది. మరి ఆయన చెప్పినట్లుగా గుండెపోటని నాలుగు గంటలకి నాలుగున్నరకి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మీటింగ్లో ఎలా చెప్తారు?
అవునండి,
మరి ఇంట్లో శవాన్ని ఎవరూ చూడలేదు, అది గుండెపోట రక్తమా లేకపోతే మర్డరా తెలవదు అసలు, ఆయన బతికు అసలు ఎవరూ తెలియదు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చెప్పారు నాలుగున్నరకే గుండెపోటుతో చనిపోయారని చెప్పారు? అక్కడ ఉన్న వాళ్ళకి ఎలా చెప్పారు? మరి జ ఈయనకి మరి ఈయనకి ఆయన ఎలా చెప్పాడు? మరి ఈయన బయటకు వచ్చి ఎలా చెప్పారు? మరి ఇదంతా కూడా జరిగినటువంటి అంశం. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళి ఏం చెప్పారు? ఇంత క్రూరంగా చంపారని చెప్పని చంద్రబాబు నాయుడు గారు చంపించేశారని చెప్పి ఎలా చెప్పారు? మరి ఇదంతా కూడా బిఫోర్
యా
ఇది మామూలుగా గుండెపోటుతో చంపాలనుకుంది, అనుకోకుండా వాళ్ళు అక్కడ చేసిన ఒక యాక్షను అది రివర్స్ అయింది.
అవును
రివర్స్ అయిన తర్వాత కూడా అప్పటికే అయిపోయింది అనుకున్నారు. ఎప్పుడైతే వైఎస్ సునీత అక్కడ కొంత బ్లడ్ అది డౌట్ రావడంతో వాళ్ళు అక్కడ దాని ఇష్యూని హైలైట్ చేసి కుదరదు మీరు ఆపాల్సింది అన్నారో అప్పుడు కేసు అక్కడ ఆగింది.
అవును అవును
లేని పక్షంలో ఆ కేసు గుండెపోటుతో అయిపోయేది.
అయిపోయేదండి.
అలా ఎంతమంది ఎన్ని గుండెపోటులతో చనిపోయారో, ఎంతమంది అనుమా అనుమానాస్పద స్థితి మృతులు చెందారో, ఇట్లాంటివి చాలా ఉండి ఉండొచ్చు. కానీ ఈ కేసు విషయంలో పర్టికులర్గా చాలా అంశాలు, కొత్త అంశాలు దీంట్లో బయటికి రాబోతున్నాయి. దీంట్లో మనం ఊహించినటువంటి ఎవరైతే గతంలో ఆరోపణలు వస్తున్నటువంటి పేర్లు కూడా చాలా బయటికి రాబోతున్నాయి. ఇది చాలా కీలకంగా మారబోతుంది.
యా
ఇది ఇప్పుడు ఏదైతే A team, B team, C team, అట్లాగే ముందుగానే ఒక ఇరవై మంది పథకాలు ఏ రకమైన పథకాలు చేశారు ఈ బయటికి రాబోతున్నాయి.
ఏమో
దీంట్లో మరి ఆరోపణలు ఎదుర్కొన్న వైఎస్ అవినాష్ రెడ్డి ఆ రోజు ముందుగానే ఎవరికి ఫోన్ చేశారు, ఎవరితో మాట్లాడారు, మరి వాళ్ళందరూ ఏం మాట్లాడుకున్నారు, గుండెపోటని ఏం మాట్లాడుకున్నారు, రైతుల ఫోన్లో ట్రాఫికింగ్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా తొందరలో బయటకు వచ్చేటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి.
అవును
ఖచ్చితంగా దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు ఉన్నటువంటి అంశంలో మరి ఇప్పుడు ఆయన ఈ అంశాలు కానీ బయటకు వస్తే మరిన్ని ఆరోపణలు ఆయన మీదకి వెలుగు చూపించేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి అనేటువంటిది విమర్శలు ఎదురవుతున్నాయి.
అవును
చూడాలి మరి దీనికి సంబంధించి.
నిన్న విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలు అనేది ఇప్పుడు చాలా కీలకంగా ఉండబోతుంది.
ఆయన తెలివిగా స్మూత్గా ఇరికిచ్చేసాడు వాళ్ళని.
స్మూత్గా. యా
ఏమి నాకేమి నేను వాళ్ళకి నేను విధేయుణ్ణి, వాళ్ళని నమ్మకస్తుణ్ణి, వాళ్ళంటే నాకు ప్రాణం అని చెప్పని చెబుతూనే స్మూత్గా అటు ఇరికిచ్చేసాడు వాళ్ళని. ఇప్పుడు వాళ్ళు ఇరుక్కున్నారు. ఇప్పుడు ఈయనేమైంది, అదే స్టేట్మెంట్ చెబుతాడు రేపు.
ఎస్
మరి ఆ స్టేట్మెంట్ ఎట్లా వచ్చింది, ఏం చెప్పారు? ఆయనకు ఫోన్ ఇస్తే ఆయన గుండెపోటు అని చెబుతుంటే పక్కన గుండెపోటు అని చెబితే ఎక్కడరా గుండెపోటు మర్డర్ కదరా అని చెప్పాలి కదా, పక్కన వాడు మర్డర్ కదా అని చెప్పాలి కదా, అట్లా చెప్పుకొని ఉంటారా?
ఎస్ అవును
ఆయన అప్పటికే నాకు గుండెపోటు అని తెలిసింది, నేను ఫోన్ చేసి ఎలా జరిగిందని అడిగి, గుండెపోటు ఎలా జరిగిద్ది నాకు అర్థం కాదు. గుండెపోటు ఎలా జరిగిద్ది? గుండెపోటుతో మరణించిన వ్యక్తి గుండెపోటుతో మరణిస్తారు.
అంతే
ఏంటి వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఎలా చనిపోయారు ఏంటి అని అడిగారట.
అడిగారు.
ఎలా చనిపోయారు గుండెపోటు అని తెలిసిన తర్వాత ఎలా చనిపోయారని ఎట్లా అడుగుతావు? ఇంత జనాన్ని ఎంత పిచ్చివాళ్ళని చేయాలో, ఎంత అమాయకులను చేయాలో, జనాన్ని ఎట్లా చేయాలో అలా చేస్తారు. అంటే ఆయన క్వశ్చన్లోనే ఇప్పుడు గుండెపోటుతో చనిపోయింది అన్న తర్వాత గుండెపోటుతో చనిపోయారా ఓకే అని అంటారు కదా.
అవునండి, ఆయన చెప్పిన దాంట్లోనే వెంటనే పులివెందులకి ఫోన్ చేశారు, ఎలా చనిపోయారని అక్కడికి తెలిసి
ఫోన్ ఫోన్ చేసి ఎలా చనిపోయారని అడిగారట. ఎలా చనిపోయారంటే గుండెపోటుతో నాలుగు రకాలుగా చనిపోతారా ఏంటి? అదే జనాన్ని క్యాలీఫ్లవర్లు, క్యాబేజీలు, వీలైతే పెద్ద పెద్ద తామర పువ్వులు ఇట్లాంటివి తెచ్చిపెట్టి అన్నీ అంతేనండి.
మంచి మంచి కళాకారులు. యా
విచిత్రం అసలు జనాన్ని ఎంత అమాయకులుగా చేయాలనుకుంటారు ప్రజలు. వీళ్ళకంటే వంద రెట్లు తెలియగలవాళ్ళు. వీళ్ళు అనుకుంటారు అమాయకులని, మనం ఏ చేతితో అది నమ్ముతారండి. అందుకే మొన్న చూపించారు కదా, పదకొండుతో సర్దేశారు కదా అట్లా.
యా అజిత్ గారు ఉన్నారు.
ఐస్ గారు
Vamsi గారు.
ఏంటండి మొత్తానికి ఆ సునీల్ వాళ్ళ మదర్ కూడా చెప్పింది మూడున్నర అప్పుడే వైఎస్ వివేకానంద చంపేశారు మూడున్నరకి.
అవును Vamsi గారు,
నాలుగు గంటలకి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
అవును,
నాలుగు బాబు ఊరంతా ఐదున్నరకి నాకు తెలిసిందని కృష్ణారెడ్డి తలుపు తీసి చెబుతాడు.
ఎస్,
కృష్ణారెడ్డి ఐదున్నరకు తలుపు తీసి ఆయన చనిపోయి ఉన్నాడని తెలిసింది అని అంటాడు. మరి ఐదున్నరకి ఆయన తలుపు తీసి చూసింది ఐదున్నరకి, కానీ నాలుగు గంటల నుంచి ఐదున్నరకి మొత్తం ఊరందరూ తెలిసిపోయింది. ఎట్ట తెలిసిద్దండి? ఏ రకంగా తెలిసిద్ది? అజిత్ గారు చెప్పండి.
వంశీ గారు ఒకటి అంటే ఇక్కడ విజయసాయి రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారు కూడా స్టార్టింగ్ ఆయన ఏమన్నారంటే ఇప్పుడు మాట్లాడిన దాంట్లో కూడా వైఎస్ వివేకానంద రెడ్డి గారేంటి గుండెపోటుతో చనిపోవడం ఏంటి అంటే ఆయనకు అక్కడే డౌట్ వచ్చింది, నాకు డౌట్ వచ్చే నేను అవినాష్కి ఫోన్ చేశాను అన్న ఒక సెన్స్ ఆయన మాటల్లో ధ్వనించింది వంశీ గారు.
గుండెపోటుతో సెన్స్ అదే కదా ఆయన అడిగింది, అదే కదా.
అన్నారు కదా వివేకా వివేకానంద రెడ్డి గారేంటి గుండెపోటుతో చనిపోవడం ఏంటి అని ఆ అనుమానం వచ్చే నేను ఫోన్ చేశాను అవినాష్ రెడ్డికి. అప్పుడు ఆయన మళ్ళీ గుండెపోటు అని చెప్పారు. అంటే క్లారిఫికేషన్ తీసుకోవడానికి ఆ ముందే వార్త వచ్చిందని అనేది ఇక అందరికీ కూడా తెలుసు. సిబిఐఏ స్వయంగా తన ఛార్జ్ షీట్లలో చెప్పింది కదా వంశీ గారు, నాలుగున్నరకి జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ పెట్టుకోవడము, మధ్యలో లేసి కిందకి వెళ్ళడము, పైకి వచ్చి చిన్న ఆయన నో మోర్ అని అని చెప్పి చెప్పడము, ఇక అక్కడి నుంచి అజయ్ కల్లాం గారు ఆయన స్వయంగా వారే చెప్పినట్లు చెప్పారు కదా. ఇలా వరుసగా అంటే దీనికి సంబంధించి ఈవెన్ సిబిఐ ఛార్జ్ షీట్లలో కూడా వంశీ గారు అంటే వివేకానంద రెడ్డి గారు చనిపోయే రోజు సాయంత్రమే లేదా ఆ రోజు సాయంత్రం కానీ ఆ రోజు పొద్దున్నే కానీ ఆ సునీల్ యాదవ్ తల్లి తాను ఏదో కసుబూడ్చుకుంటానో అలా పక్కనున్న వాళ్ళతోటి ఈరోజు వివేకానంద రెడ్డి గారిని చంపుతారంట అని చెప్పి చెప్పారని అనేది అక్కడ కొంత టాక్ నడిచింది వంశీ గారు. ఆ తర్వాత
చంపేశారంట అని చంపేశారంట అని
చంపుతారంట అని కూడా వంశీ గారు
ఓ చంపుతారంట అని ఓకే ఓకే
చంపుతారంట అని ఈ సాయ సాయంత్రము నైట్కి సాయంత్రం ఆమె కసుబూడ్చుకుంటానో ఏమో ఈరోజు
ఓకే ఇరవై మందికి తెలుసు అంట అజిత్ గారు, ఇరవై మందికి తెలుసట.
ఇక అక్కడి నుంచి ఆ పక్కింట్లో తెలుసంట. ఆ తర్వాత ఆటో వాళ్ళు కూడా చాలా మంది వివేకానంద రెడ్డి గారిని చంపుతారంట చంపుతారంట అని చెప్పి అనుకున్నారంట వంశీ గారు. దానికి ముందు కూడా చాలా పరిణామాలు ఎంత స్ట్రాటజిక్గా జరిగినాయి అంటే వంశీ గారు, ఆ పక్కన జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీ ఉంది. ఈవెన్ మన ఇంటర్వ్యూలో కూడా షర్మిల చెప్పింది కదా వంశీ గారు, వెళ్ళి వెళ్ళగానే మేము దిగ్భ్రాంతి చెందాము, చిన్నాయనేంది ఈ పరిస్థితుల్లో ఉండడం ఏంటి అని అని చెప్పి ఆ రోజు షర్మిల గారు కూడా చెప్పారు. అయితే ఆ పక్కన జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీకి సంబంధించి వైఎస్ అవినాష్ రెడ్డికి సంబంధించిన సన్నిహితుడికి టికెట్ ఇప్పించుకున్నారు వంశీ గారు. అప్పుడు వివేకానంద రెడ్డి గారు తనకి సంబంధించిన, ఇప్పుడు వాళ్ళ పేర్లు అనవసరం కానీ ఇండిపెండెంట్గా వాళ్ళ మీద పోటీకి కూడా పెట్టారంట వంశీ గారు. పెట్టినప్పుడు ఆ ముందు రోజు చనిపోయే ఒక నాలుగైదు గంటల ముందు జమ్మలమడుగులో ఆమెని విత్డ్రా చేయించడానికి వివేకానంద రెడ్డి గారు అండ్ కొంతమంది ఈవెన్ అవినాష్ రెడ్డి గారికి సంబంధించి భాస్కర్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా జమ్మలమడుగులో ఆమె ఇంట్లోనే సిట్టింగ్కి కూర్చున్నారంట. కూర్చున్న తర్వాత సరే మొత్తానికి ఏదో కుదిరిందో ఏదో మొత్తానికి ఈయన అడ్డం తిరిగాడు, నేను విత్డ్రా చేయించను అని అని చెప్పి అడ్డం తిరిగిన తర్వాత తిరిగి ఆయన వెళ్ళిపోయాడంట ఇంటికి.
సరే ఏ
వెళ్ళిన తర్వాత ఒక గంటలోనో రెండు గంటల్లోనో ఈ హత్య జరిగిందంట వంశీ గారు. ఇవన్నీ కూడా అసలు అందరికీ ఓపెన్ గా తెలిసినవి. సరే సిబిఐ తన ఛార్జ్ షీట్లలో కూడా స్పష్టంగా చెప్పింది.
కాదండి, ఆ ఆ వైఫ్ ఎవరో చెప్పింది, వైఎస్ వివేకాన్ని ఎవరు చంపారో, ఎందుకు చంపారో, ఏ చెట్టును అడిగినా, ఏ పుట్టను అడిగినా, ఏ పిట్టను అడిగినా పులివెందుల్లో మొత్తం చెబుతారండి.
Vamsi గారు. అవును,
మా భర్తని తీసుకుపోయి కొట్టేందుకండి ఇది చేయటం, చంపిన వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారండి అని చెప్తున్నారు కదా. నలభై కోట్ల రూపాయల సుపారీ డీల్ అని సునీల్ యాదవ్ వైఫ్, నలభై కోట్ల రూపాయల డీలు, అందుట్లో డబ్బులు వచ్చినాయి, ఎన్ని వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి, బెంగళూరు నుంచి ఎవరి ఏ కంపెనీ నుంచి వచ్చినాయి మొత్తం తెలుసు కదా.
సునీల్ యాదవ్ సునీ సునీల్ యాదవ్ వైఫ్ చెప్పారు వంశీ గారు. అవును,
కోట్ల రూపాయలు వీళ్ళ దగ్గర ఉంటాయా? ఇంత తెలిసినా కానీ ఆ కేసు అట్లా చచ్చుబడి ఉందంటేనే నిజంగా
అదే వారం ముందు కుక్క చనిపోవడం వంశీ గారు.
వ్యవస్థల ముందు నిజంగా వ్యవస్థల ముందు నిజంగా గౌరవం పోవటానికి ఇట్లాంటి చాలు.
అవును,
ఎవరు తప్పు చేశారు, ఎవరు ఎవరు తప్పు చేస్తే వాళ్ళని బయటికి తీయాలి. ఇంకా కూడా వ్యవస్థలో ఏందనండి ఈ ఈ ప్రభుత్వం కూడా మేము అమరావతి కడదాం, పోలవరం కడదాం, అది కడదాం, ఇది కడదాం, IT corridor కడదాం, అది తెద్దాం, ఇది తెద్దాం, అసలు ఓ ఇదే పనిలో అసలు ఇక తలమూలకలే ఇరవై నాలుగు గంటలు ఇదే పనిలో ఉన్నారు.
అసలు పాపం చనిపోయిన అభిషేక్ రెడ్డి గారు వంశీ గారు,
కానీ పాపం ఆ వైఎస్ వివేక ఆత్మ పైన ఘోషిస్తూ తిరుగుతుందండి. ఆయన ఆత్మకి శాంతి జరిగే విధంగా ఇన్వెస్టిగేషన్ జరపాలండి తొందరగా.
సాక్షులందరూ వన్ బై వన్
వాళ్ళు ఏమైనా సాక్షులందరూ ఏమైనా వన్ బై వన్ టుప్పుకు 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 పోతూ ఉన్నారు పాపం వాళ్ళు.
పాపం ఆయన అభిషేక్ రెడ్డి గారు స్వయంగా టీవీ డిబేట్లోనే చెప్పారు వంశీ గారు, ఎస్ మేమంతా కుట్లేసామని చెప్పి ఆయన చెప్పారు. పాపం ఆయన సరే ఈరోజు ఆయన లేరు, ఆ కేసులో కీలక సాక్షిగా ఉన్నారు ఆయన.
సరేలేండి, సరే అజిత్ గారు చూద్దాం ఏదన్నా కానీ. ఇదైతే ప్రజలైతే ఖచ్చితంగా ఈ కేసు త్వరగా తేలాలి అని కోరుకుంటున్నారు. మరి ఏం చేస్తాయో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చూడాలి.
ఎస్.